దేవుని పాదాలు పట్టుకొని కృతజ్ఞతలు చెప్దాం. ఈరోజు నీవు నాతో మాట్లాడావు, నీకు వందనాలు ప్రభా. నీ వాక్కుని క్లుప్త సందేశం నాకు అందించావు, నీకు స్తోత్రం అంటూ దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
సందేశం నాకు అందించావు, నీకు స్తోత్రం. దేవుని పాదాలు పట్టుకుందాం రండి.
దేవుని కృతజ్ఞతలు చెప్దాం. నీతో మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగపడు, దేవునికి ప్రార్థన చేయి, thanks చెప్పు.
నీతో మాట్లాడాడని దేవుడు అనిపిస్తే నువ్వు దేవుని ముందు సాష్టాంగపడు, ప్రార్థన చేయి, thanks చెప్పు.
నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తండ్రి అని చెప్పు.
వందనాలు తండ్రి అని చెప్పు, స్తుతించు, మహిమపరచు, కీర్తించు, సన్నుతించు.
స్తుతించు, మహింపరచు, కీర్తించు, సన్నతించు. లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళు సైతం ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేయండి.
నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు నిజముగా సహాయకుడు.
దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు సహాయకుడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
ఆయన మనల్ని పట్టించుకుంటాడు, మన మీద శ్రద్ధ నిలుపుతాడు, దృష్టి నిలుపుతాడు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నావు.
నువ్వు ఎక్కడున్నప్పటికీ దేవుని కార్యాల కోసం ఆసక్తి కలిగి ఉన్నా.
చూడండి,
చూడండి,
లైవ్లో ఉన్నవాళ్ళు పాపం ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం
లైఫ్లో ఉన్న వాళ్ళు పాపం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా దేవుని సమయం కోసం, దేవుని సన్నిధి కోసం, దేవుని సన్నిధి డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకుని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా
డ్రైవ్ చేసుకుంటూ ఉపాధి చేసుకుంటున్న తమ్ముడు పాపం ఆ స్థితిలో ఉండి కూడా వాక్యం వస్తుందంటే అన్ని పక్కన పెట్టుకొని పాపం కూర్చొని ప్రార్థనలో దేవా అని కాచుకుంటాడు. ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా?
ఇంత ఆసక్తి కనపరిచే వాళ్ళని దేవుడు వదిలిపెడతాడా?
రండి ప్రార్థన చేద్దాం.
రండి ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎవ్వరికి వేరే ఆలోచనలు చేయొద్దు, అక్కడిక్కడ తిరగొద్దు, ఎక్కడోళ్ళు అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, మా హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి.
ఎవరు వేరే ఆలోచనలు చేయొద్దు. ఇక్కడ తిరగొద్దు, ఎక్కడో అక్కడ మోకాళ్ళ మీదకి వచ్చి దేవా ఈరోజు మా మధ్య సంచరించినందుకు నీకు వందనాలు, హృదయాలను తట్టినందుకు స్తోత్రాలు, బలపరిచినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం ప్రార్థన చేస్తాం.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అంటే అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా, అలాంటి ఆసక్తి ఉండాలి.
అలాంటి ఆసక్తి ఉండాలి ప్రియులారా.
ప్రభు కార్యాల కోసం మనసు ఉండాలి.
కార్యాల కోసం మనసు ఎలా మహిమపరచుకోవాలి, దేవుని చిత్తం ఎలా చేయాలి, రోషం ఎలా కలిగి ఉండాలి,
దేవుణ్ణి ఎలా మయంపరచుకోవాలి, దేవుని చిత్తం ఎలా చేయాలి, దేవుని కొరకు రోషం ఎలా కలిగి ఉండాలి, దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
దేవుని కొరకు పరాక్రమ కార్యాలు ఎలా సాధించాలి.
ఇప్పుడు రెండు మూడు ప్రాంతాలు నేను క్రీస్తు కొరకు పరిచయం చేస్తున్నాను.
రెండు మూడు ప్రాంతాలు నేను క్రీస్తు కొరకు పరిచయం చేస్తాను.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకు కొంతమందిని తయారు చేయాలి, మరి కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు పంపాలి, మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
ఇంకా మరికొన్ని ప్రాంతాలకి కొంతమందిని తయారు చేయాలి, కొంతమందిని యోధుల్ని తయారు చేసి క్రీస్తు కొరకు మరికొన్ని ప్రాంతాలు క్రీస్తు కొరకు సంపాదించాలి.
దేవా, దేవా, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని, నాలో చల్లారిపోనియొద్దు ఆసక్తిని.
దేవా, నాలో చల్లారిపోనియొద్దు, చల్లారిపోనియొద్దు ఆసక్తిని
నాయనా, నాయనా, ఈరోజు నాతో సూటిగా మాట్లాడుతున్నా.
ఈరోజు నాతో సూటిగా మాట.
నీ పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు.
పిల్లల గురించి కూడా నువ్వు ఆలోచించొద్దని చెప్పావు.
నేను చూసుకుంటాను, వారి ఫ్యూచర్ నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి ఉన్నాను, నేను వారికి నేను ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నేను చూసుకుంటాను, వారి ఫ్యూచర్ నేను ఆలోచిస్తున్నాను, నేను చింత కలిగి ఉన్నాను, నేను వారికి ఏర్పాటు చేసిన వారు పొందుకుంటారు.
నువ్వు నీవు నీవు వారి కావద్దని ఈరోజు నాతో మాతో మాట్లాడావు.
వారి కావద్దని
నీకు వందనాలు, వందనాలు. నా ఆత్మీయ బిడ్డల విషయంలో మాట్లాడా, నేను రక్షణలో నడిపించిన బిడ్డల విషయంలో మాట్లాడా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునని కన్న బిడ్డల గురించి మాట్లాడా, నీ పిల్లలను నేను ఆశీర్వదింతునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడావు.
నా ఆత్మీయ బిడ్డల విషయం బిడ్డల విషయంలో మాట పుట్టిన వారిని నేను ఆశీర్వదించునని కన్న బిడ్డల గురించి మాట, పిల్లలను నేను ఆశీర్వదించునని ఆత్మీయ సంతానాన్ని గురించి మాట్లాడాను.
స్తోత్రము ప్రభువా, స్తోత్రము.
స్తోత్రము ప్రభువా, స్తోత్రం.
నేను చేసింది కొంచెము, మేము చేసింది కొంచెం, ఇంకా చేయాల్సింది చాలా ఉంది.
చేయాల్సింది చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి.
చేయాలి ప్రభువా, మమ్మల్ని బలపరచండి, ప్రోత్సహించండి తండ్రి. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
నన్ను ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
ధైర్యపరిచినందుకు నీకు వందనాలు.
నా దృష్టి నీ మీద నిలిపి ఉన్నాను, హాని చేయుటకు ఎవడు నీ మీదికి రాడో.
నీ మీద నిలిపి నీ మీదికి రాడు, నీకు వెనక
నీకు వెనక గుంటలు తీయడానికి ట్రై చేసిన వాడు ఆ గుంటలో వాడే పడేటట్టు నేను చేస్తాను.
వాడే పడేటట్టు నేను చేస్తాను, తోడై ఉన్నాను.
నేను నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను ఎలా ఆశీర్వదించాలో, నీ సంతతిని ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని సెలవిస్తున్న దేవా, నీ ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
ఎలా ఎలా తల ఎత్తాలో నాకు తెలుసు అని నీ ఆహార విషయమై, నీ భద్రత విషయమై,
నేను అనుకున్నవి నీవు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను అని ఒక్కొక్క మాట చేత నన్ను మళ్ళా పురికొల్పినందుకు, నీ కార్యాల విషయంలో మళ్ళా నాలో ఆసక్తి రేకెత్తించినందుకు నీకు వందనాలు, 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 స్తోత్రాలు ప్రభువా.
అనుకున్నవి నీవు పొందేటట్లు చేసే విషయమై నేను దృష్టి కలిగి ఉన్నాను. ఒక్కొక్క మాట మళ్ళా రేకెత్తించినందుకు నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు.
నాలో ఎప్పటికీ నీ ఆసక్తి స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయము చేయి తండ్రి.
నాకు ఎప్పటికీ స్థిరముగా కదలక నిలిచి ఉండునట్లు సహాయం వచ్చి ఎప్పుడు నా మనసు, శరీరం, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు.
ఎప్పుడు నా మనసు, ఎప్పుడు నా శరీరము, ప్రాణం, ఆత్మ నీ కొరకు, నీ కార్యాల కొరకు, నీ పని కొరకు ప్రయాసపడినట్లు నన్ను ప్రోత్సహించు ప్రభువా. వ్యర్థమైపోయే ప్రయాసలు కాదు, అర్థవంతమైన ప్రయాస.
కాదు అర్థవంతమైన ఓ నా ప్రభా, ఎక్కడ స్థిరము లేని ప్రయాస
ఓ నా ప్రభా, ఎక్కడ స్థిరము లేని ప్రయాసలు కాదు, శాశ్వత ఫలాన్ని ఇచ్చేదాని కొరకైన ప్రయాస. మేము పను మేము ఆ ప్రయాస పడటానికి సహాయం వచ్చే
ఇచ్చేదాని కొరకైన ప్రయాస, ఆ ప్రయాసపడడానికి సహాయం
నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థన కైకొను దేవా.
ఆ ప్రార్థన కైకొను దేవా. ఎంతమంది ఇక్కడ మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నారో, లైవ్లో ఎంతమంది వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారో దేవా, వారి కన్నీరు తుడు, వారిని ఆదరించు, వారిని బాగు చేయి, స్వస్థపరచు, వారి విషయమై నీ కార్యములు నెరవేర్చు, నీ వాగ్దానములు నెరవేర్చు.
చేస్తున్నారో లైఫ్ వారి పరిస్థితుల కోసం అడుగుతున్నారు దేవా, ఆదరించు, బాగు చేయి, స్వస్థపరచు, నీ కార్యములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు, వాగ్దానములు నెరవేర్చు.
మళ్ళొక్కసారి నీ బిడ్డలు ప్రమాద అంచుల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, వారికి విడుదల, విడుదల ప్రకటిస్తున్నాము.
మళ్ళొక్కసారి నీ బిడ్డలో బిడ్డలు ఉన్నారు, వారికి విడుదల, విడుదల ప్రకటిస్తున్నాం.
ఇంకా వరదలను బంధిస్తున్నామే యేసునామములో ప్రభువా.
వరదలను బంధిస్తున్నామే యేసు నామములో.
ఆపివేసి ప్రజల్ని కాపాడండి, జనబాహుళ్యాన్ని కాపాడండి, ప్రజలకు ప్రొటెక్షన్ ఇవ్వండి ప్రభా, ఫీడింగ్ ఇవ్వండి, పోషణ ఇవ్వండి, వారిని ఆదుకోండి ప్రభా, కృప చూపండి.
బాహుళ్యాన్ని కాపాడండి, ప్రజలకు ప్రొటెక్షన్ పోషణ ఇవ్వండి, ఆదుకోండి.
కృతజ్ఞతలు చెల్లిస్తూ బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు అప్పగిస్తూ, ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా బిడ్డల హృదయాల్లో స్థిరపరిచి ఎప్పుడు నీ కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండటానికి సహాయం వచ్చాయి.
బిడ్డలందరినీ పేరు పేరున నీ హస్తాలకు ఈ మాట పోకుండా బిడ్డల హృదయాల్లో ఆసక్తి కలిగి ఉండడానికి సహాయం యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి,
యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పైకి లేచి నిలబడదాం అందరం.